వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.
నేను ఇక్కడ పరామర్శకు వస్తే ఇక్కడ ఎస్సీపేటలో, భోగాపురం ఎస్సీపేటలో ఉపాధి హామీకి సంబంధించి అందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి పని కల్పించాలి. అదేవిధంగా వయసు తారతమ్యం ఉపాధి హామీ పనులకి ఎక్కడా లేదు. ఎవరికన్నా పని కల్పించాలి. కొద్దిగా బలంగా ఉన్న వాళ్ళు బలమైన పనులు చేస్తారు. కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళు తూటికాడు లాగడం కానీ తుప్పట్లు కొట్టడం కానీ ఈ విధానం ఉంటుంది. నేను ఇప్పుడే అధికారులతో మాట్లాడాను, రేపు వస్తారు. రేపు వచ్చి ఉదయం 10 గంటల మీటింగ్ పెడతారు. భోగాపురం ఎస్సీపేటలో ఎంతమంది పనిచేస్తారంటే అంతమందికి కూడా పని కల్పిస్తాం, అందులో తేడా లేదు. ఒకవేళ పని కల్పించిన మనుషులు ఎవరన్నా ఉంటే మా పార్టీ ఆఫీస్కి తెలియజేయండి, స్వయంగా నేనే వస్తాను. ఎంచేతంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ అన్ని పార్టీలు కలిసే కూటమి. కూటమి యొక్క ఆలోచన ఏంటంటే పేదవాడికి పని కల్పించాలి. ముఖ్యంగా ఎస్సీపేటలో ఉన్న ఎస్సీలకి, అంటే నేను వేరే ఇబ్బందిగా మాట్లాడట్లేదు, ఎక్కువ పేదవాళ్ళు ఉంటారు అందులో. 100కి 100% పని కల్పించాలి.
మాకు 2 నెలలకు ఒకసారి చెప్తున్నారు సార్.
100కి 100కి 100, 2 నెలలకు ఒకసారి నేను వచ్చాను కదా, రేపు నుంచి అన్నీ స్ట్రీమ్ లైన్ అవుతాయి.
2 నెలలకు ఒకసారి చెప్తున్నాడు పని ఒకసారి. అయ్యా
స్ట్రీమ్ లైన్ అవ్వకపోతే ఎల్లుండి నేను కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాను. అధికారులను కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇటువంటి కంప్లైంట్లు వచ్చి ప్రభుత్వానికి చెడ్డ పేరు మీరు తేకండి. ప్రతి ఎస్సీపేటలోనే 100కి 100% పని కల్పించి తీరవలసిందే.
వచ్చే వారం చేస్తామండి అయ్యగారంటే.
అదే రేపు వస్తామన్నారు కదా అధికారులు, రేపు వస్తారు. ఎల్లుండి నుంచి ఎంతమంది పని చేస్తారో భోగాపురంలో అంతమందికి పని కల్పించబడుతుంది. అటువంటి నేను పీడీకి కూడా మాట్లాడతాను. అటువంటి ఇబ్బంది ఏమన్నా నా దృష్టిలో పెట్టండి.
పేరు చెప్పండి.
ఉండండి ఉండండి, ఇక్కడ మేటి సీనియర్ మేటి ఎవడుంటాడో మేటి కప్ చెప్పండి, అందాక ఇన్ఛార్జ్ తీసి.
అలాగే సార్. అక్క, నేను ఎవరికైనా పేరు చెప్తే రేపు వస్తాను సార్.
అదే మీరు రేపు ఫస్ట్ మీరు రేపు మీటింగ్ పెట్టించి ఎంతమందికి పని కావాలో అంతమందికి మీరు ప్రొవైడ్ చేశాక అప్పుడు తర్వాత మార్పులు చేర్పులు తర్వాత సంగతి.
ఇంకా సార్ అక్కడ.